నాకు స్కూల్ మ్యాగ్జిన్ కోసం ఒక మంచి కథ కావాలి మీ నాన్న రోజు కోర్టులో బోల్డ్ అని కథలు చెప్తారు క్లయింట్ దగ్గర ఎంత కమిషన్ నొక్కేసావయ్యా అని అడగగానే అయ్యో అని మన బాబు చెప్తారు చూసావు అవి కథలంటే ఆదివారం నాడు కాలేజ్ ఏంటి అని మీ నాన్నగారు అడగగానే ప్రైవేట్ క్లాస్ కదా డాడీ అని మొదలెట్టి అందుకే కంపల్సరీ వెళ్ళాలి అని పూర్తి చేస్తారు ఆ మధ్యలో ఉండేది అద్భుతమైన కథ అది మా లాంటి వాళ్ళు కాదు వెళ్ళి మీరు ఒక ఎరగజేస్తాయి నేను పార్టీకి వెళ్ళాలి ఒకసారి డ్రెస్ ఇస్తావా అని అడిగితే అర్రే ఎక్కడ పెట్టానో మర్చిపోయానే అని అక్క చెప్తున్న చెప్తారా మన ఇంట్లో అంతా గోళ్ళు గిల్లుకుంటూ కూర్చున్న వాళ్ళెవరు మా తమ్ముడికి స్కూల్ మ్యాగజైన్ కోసం కథ కావాలంట చెప్తావా ప్లీజ్ ఒక క్యూట్ ఫ్యామిలీ అమ్మ నాన్న అక్క చెల్లి ఈ అక్క ఒక అబ్బాయిని లవ్ చేసింది కానీ అబ్బాయికి చెల్లికి కెమిస్ట్రీ కుదిరేసింది ఇప్పుడు ఈ చెల్లెలు ఇంకో వేరే ఎవరితోనో ఫిజికల్ గిన్వాల్ అయిపోయింది రాధవా అప్ప కెమిస్ట్రీ ఫిజిక్స్ లేకుండా కథ చెప్పలేవా ఏదైనా కథ చెప్తే మనదే ఉండాలి మనదే ఒక్క రాసుకో ఈ కథ పేరు కత్తి అనగనగా కోసల అనే రాజ్యం ఉండేది ఆ రాజ్యానికి నాగార్జునుడు రాజు పక్కనే ఇంకో రాజ్యం ఉంది ఆ రాజ్యం పేరు పాంచాల దేశం ఆ రాజ్యానికి బసవేశ్వరుడు అనేవాడు రాజుగా ఉండేవాడు ఈ రెండు రాజ్యాలకి గత ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన యుద్ధం జరుగుతోంది నాగార్జునుడు గురుకులం పూర్తి చేసుకుని తిరుగు వస్తున్న అతని కొడుకు రాఘవుడిపై రెండు రాజ్యాలకి మధ్యలో ఉన్న తపతి నది వంతెన దగ్గర పాంచాల దేశపు సైనికులు దాడి చేశారు ఆ దాడిలో రాఘవుడి తండ్రి నాగార్జునుడు మరణించాడు రాఘవుడు తన ఒంటిపై పడాల్సిన కత్తిని సగానికి విరిచి మొండి కత్తితో తపతి నదిని దాటి అక్కడే దగ్గరలో గట్టి పొదల్లో ఉన్న బసవేశ్వరుడి కంఠంలో ఈ మొండి కత్తిని దించాడు రక్తం శివాలు ఏడుపులు యుద్ధం త్వరత కనిపించే దృశ్యాలు ఇవే తన తర్వాత తరాలకి దుస్థితి తన రాఘవుడు మంత్రితో మాట్లాడి వదిలేసి వెళ్ళిపోయాడు యుద్ధం ఆపాలంటే అవతలి దేశపు మంత్రితో మాట్లాడాలి కదా మనల్ని ఇష్టపడే వాళ్ళని ఒప్పించకర్లేదు మనతో గొడవ పడే వాళ్ళని ఇష్టపడక్కర్లేదు సో

నుంచి హుసేన్ రావాలా నాయనా ఏంటికినాయనా నారప్పరెడ్డి కొడుకు ఎడు నాయనాడు కావాలా వీడికి మాకు తెలుసు వానికి చెప్పిన నారప్ప రెడ్డి కొడుకు జాడ తెలుసు ఇంతమంది ఏంటికి నాయనా வாடுயிட்ட படுத்தேம்மாய மீரனு ஒது மனுஷத்தே சா சட்டே அது ஆலி அப்படி ஈஸி அனுக்கு ఇది బయాలజీకి బాబు సైకాలజీకి మొగుడు మొగుడిని నేను చేస్తాడులే ఆడు తొంటలతో ఇచ్చేస్తావుగా ఈవినింగ్ గుర్తు చేయి నవ్వుతాను రాఘవ నా స్పెషలైజేషన్ ఎథనోసెంట్రిక్ స్ట్రగుల్స్ అర్థం కాలేదు కదా అడుగు అలా క్యూట్ గా చూడకు ఫ్యాక్షనిజం అని విన్నావా ఊళ్ళకు ఊళ్ళు నరికేసుకుంటారు అలాంటి ఫ్యాక్షనిజం ఉన్న ఊరు వెళ్ళాలి అక్కడ జనాన్ని ఇంటర్వ్యూ చేయాలి ఒక డాక్యుమెంటరీ తీయాలి ఇవన్నీ వన్ 1 మంత్ లో సబ్మిట్ చేయాలి హమ్ ఐ సొల్యూషన్ హమ్ పోమోడోరో అర్థం కాలేదు కదా అడుగు అలా క్యూట్ గా చూడకు ఈ పోమోడోరో ఇటాలియన్ లాంగ్వేజ్ లో హమ్ ఇది ఒక మేనేజ్మెంట్ టెక్నిక్ నిమిషాలు తర్వాత అలారం నిమిషాలు అటు ఇటు చూడకుండా కంప్లీట్ ఫోకస్ తో ఏం చదవాలి ఎప్పుడు చదవాలి ఈ డాక్యుమెంటరీ తీయడానికి ఎక్కడికి వెళ్ళాలి ప్లాన్ చేయాలి ప్లాన్ చేస్తే సరిపోదు రాయి వర్క్ ఏం చదువుకున్నాం నువ్వు ఆంత్రపోజ్జో అయితే కాదు మీ ఫాదర్ మెంటల్ గా చాలా స్ట్రాంగ్ అయి ఉండాలి నేను చూస్తే అనిపిస్తుంది యు నో వర్క్ మా నాన్నకు సరిగ్గు నిజం ఎప్పుడన్నా మూడు వస్తే మా అమ్మ గోరంటకు పెట్టేవాడు నెక్స్ట్ పర్టిక్యులితే ఏం లేడే చేతులు ఎర్రంగా అందినే ఎవరైనా అడిగితే వేదు కొరుగారంతో బొమ్మ తిన్నాలేమే చేతులు సేంగా గడుక్కోలే అనబద్ధం చెప్పాడు ఏంది రెడ్డి నీదే ఊరు ఈ ఊరు కాదులే అమ్మే దొంగ విను త్వరకో కాలేజ్ అయ్యాక మళ్ళీ రేపు కలుద్దాం ఇక్కడే కానీ ఇక్కడ పేరేంటండి సార్ కాలేజ్ అటు ఇటు స్కూల్ రేపు పెళ్ళే పిల్లల వెళ్ళి తిరిగాను దానికంటే ముందు ప్రేమ పుట్టాలి నీలాంబర్ గారు అది పుట్టాలంటే పూలు కావాలి ఇటువైపు ఏమన్నావు ఇక్కడ వెనక బ్లాక్ లో கேக்கு போது ஏட்ட சிக்கினாரா ஓ ஓபா! తప్పించిన కంటబడ్డావా కనికరిస్తానేమో ఎంటబడ్డానా నరికేస్తావ రా అడుగుపప్పు సార్ సార్ అడుగు పగని ఏడిచిపెట్టి కదారా పరాస్థానంలో బతుకుతా ఉండేది ంట పోరు పల్లె నుంచి పట్టణం దాకా తెచ్చినారే కత్తులు పాలేగాళ్ల నుంచి పిండ్లో దాకా తెచ్చినారే ఓబా బసిరెడ్డి బిడ్డ లే బిరెడ్